హాస్యం, సెంటిమెంటు, ఆడబిడ్డల కన్నీళ్లు సమపాళ్లలో కలగలిపిన హిట్ చిత్రం అత్తా ఒకింటి కోడలే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అక్టోబర్ పదిన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ అనుపమా ఫిలిమ్స్. నిర్మాత దర్శకుడు కె బి తిలక్. ఈ సినిమా కథకి మూలం బరంపురం కొల్లాడి అనే ఆయన రాసిన నాటకం. ఇలా సాగుతుంది కథ. అనగనగా ఓ సుబ్బారాయుడు, సౌమ్యుడు, అతి మంచివాడు. అతడి భార్య తాయారమ్మ, నోటి దురుసు మనిషి. తన అత్తగారు అంటే సుబ్బారాయుడు తల్లి పార్వతమ్మ అంటే అస్సలు గిట్టదు తాయారమ్మకు. ఆమెకు శోభ అనే అమ్మాయి పరిచయమవుతుంది. తన ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటుంది. శోభ తన కొడుకు రఘురాం ఇంతకు ముందే ప్రేమికులు అని తెలుసుకుని మరింత ఆనందిస్తుంది. శోభ ఇంట్లో పరిస్థితి కథలో ఇంకొక శాఖ. శోభ తల్లి సుందరమ్మ కోడలు లక్ష్మిని నానా ఇబ్బందులు పెడుతుంటుంది, కట్నం తీసుకురాలేదని. కొడుకు అంటే శోభ అన్న చంద్రం ఫిడేల్ వాదన తప్ప ఇంట్లో సంగతులు పట్టించుకోడు. పెళ్లయ్యాక కొన్నాళ్లకి శోభ తాయారమ్మల మధ్య సఖ్యత దెబ్బతింటుంది. శోభ అత్తవారింట్లో నుంచి పుట్టింటికొచ్చేస్తుంది. ఇక్కడ్నుంచి అనేక మలుపులు తిరిగిన కథలో శోభ రఘులు మొండివాళ్లైన తాయారమ్మ సుందరమ్మలను సరిదిద్ది రెండు కుటుంబాలను ఒడ్డున పడేయడం శుభం కార్డుతో ముగింపు. మాటలు రాసింది పినిశెట్టి, పాటలు ఆరుద్ర, సంగీతం పెండ్యాల. ఈ చిత్రంలోని పైలా పైలా పచ్చీసు, రమ్మంటే వచ్చారు అమ్మాయిగారు, జోడుగుళ్ల పిస్తోలు ఠా లాంటి పాటలు మంచి ప్రజాదరణ పొందాయి. మాయిదారి కీచులాట మా మధ్యకొచ్చింది పాటైతే రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు రఘు శోభలుగా జగ్గయ్య, గిరిజ, రఘురాం తల్లి తాయారమ్మగా హేమలత, ఆమె భర్త సుబ్బారాయుడుగా రమణారెడ్డి, శోభ తల్లి సుందరమ్మగా సూర్యకాంతం, ఆమె కొడుకు చంద్రంగా జేవి రమణమూర్తి, కోడలు లక్ష్మిగా దేవిక మొదలైన వారు నటించారు. దేవిక పేరు ప్రమీల అనుంటుంది. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన కె బాపయ్య గారు ఈ చిత్రానికి దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేయడంతో పాటు జగ్గయ్యకు ఉద్యోగమిప్పించే మిత్రుడి పాత్రలో కొద్ది నిమిషాలు కనిపిస్తారు. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన చిత్రకారుడు బాపుగారు ఈ సినిమాకి ప్రచార చిత్రాలను గీశారు. ఈ సినిమా చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.